పేద ధాన్యం నూచుకుని అకాల వర్షాల మూలంగా ఇప్పుడు రైతుకి ఇబ్బంది ఏంటంటే ప్రకృతి వైపునిచ్చాను రావటం రైతులు ఇబ్బంది పెట్టడం ప్రతి సంవత్సరం జరుగుతుంది ఇప్పుడు కూడా ఆ పరిస్థితి ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ తక్షణమే స్పందించి వెంటనే ఏదైతే నూలు చేస్తున్న ఆ ధాన్యాన్ని తీసుకోవాలా మీరు రైతుకు మేలు చేసే కుటుంబంలో మాకే చూపుతాం ఇక్కడ రైతు భరోసా లేదు రైతుకు ఉపయోగపడే పని లేదు ఇవాళ పదిహేడు వందలు పదిహేడు వందల పాతి రూపాయలు ఎన్ఎస్పి రేటు పెట్టారు ఇక్కడ రైతు దగ్గర కొనేది పద్నాలుగు వందల ఇరవై రూపాయలు పద్నాలుగు వందల రూపాయలు కొంటున్నారు దాన్ని కూడా మీరు బాధ్యతగా అధికారుల చేత పర్యవేక్షించి ఇవాళ తక్షణం ఈ ధాన్యాన్ని కొనుగోలు చేసే తీసుకురావాలా రైతాంగం అంతా రోడ్డెక్కి ఎక్కి ఇంటికి ఉండే మీరు ఆ చేయండి రైతాంగ ఉపయోగపడే చేయమని ఈ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు కోరుకున్నా మిమ్మల్ని అడిగేదండి మీరు యుద్ధానికి రాకుండా తగు రాదు ఇవాళ రైతు పడే బాధను అర్థం చేసుకుని ముందు తీసుకున్నా పాత గవర్నమెంట్ లో గత గవర్నమెంట్ లో ఎట్లా చేస్తున్నా తీసుకున్నా మళ్ళా ఇవాళ రైతుకు ఉపయోగపడతాయి మీరు కూడా చేయమని చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ గంట నిర్ణయం కాబట్టి మిమ్మల్ని అడిగేదండి యుద్ధంగా రాదు తగు రాదు ఇవాళ రైతు పడే బాధను అర్థం చేసుకుని చేస్తుంది మళ్ళా ఇవాళ రైతు ఉపయోగపడేసి మీరు కూడా చేయమని చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఏం కాదు ఇప్పుడు మాట గ్రామంలో రోడ్డు మీద ధాన్యం నూర్చుకుని అకాల వర్షాల మూలంగా ఎప్పుడు రైతుకి ఇబ్బంది ఏంటంటే ప్రకృతి వైపునిచ్చాను రావటం రైతులు ఇబ్బంది పెట్టడం ప్రతి సంవత్సరం జరిగింది ఇప్పుడు కూడా ఆ పరిస్థితి ఇప్పుడున్న గవర్నమెంట్ తక్షనే స్పందించి కాస్త వెంటనే ఏదైతే మేము చేస్తా ఆ ధాన్యాన్ని తీసుకోవాలా మీరు రైతుకు మేలు చేసే కుటుంబాలు పాతీ అని చెప్తున్నారు ఇక్కడ రైతు భరోసా లేదు రైతుకు ఉపయోగపడే పని లేదు ఇవాళ పదిహేడు వందలు పదిహేడు వందల పాతిక రూపాయలు ఎన్ఎస్పి లేట్ పెట్టారు ఇక్కడ రైతు దగ్గర కొనేది పద్నాలుగు వందల ఇరవై రూపాయలు పద్నాలుగు వందల రూపాయలు కొంటున్నారు దాన్ని కూడా మీరు బాధ్యతగా అధికారుల చేత పర్యవేక్షించి ఇవాళ తక్షణం ఈ ధాన్యాన్ని కొనుగోలు తీసుకురావాలా